హాయ్ అండి, అందరికీ నమస్తే. Good afternoon. Welcome to our channel terisha manne vlogs. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ చికెన్ అనమాట. చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో నేను అది ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, దాంట్లో ఉల్లిపాయ పేస్ట్, తర్వాత కొబ్బరి, కరివేపాకు ఇవన్నీ వేసి నేను పేస్ట్ చేసుకుంటాను. కరివేపాకు ఎస్పెషల్లీ నేను ఎప్పుడూ కూడా అట్లా పేస్ట్ వేసేస్తానండి పిల్లల కోసం అని చెప్పేసి. సో అందుకని పేస్ట్ చేసేస్తానమాట అల్లం వెల్లుల్లితో పాటు. తర్వాత విడిగా కూడా కొంచెం వేసేసుకుంటాను. ఇంకా తర్వాత ఏంటంటే దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత చికెన్ వేస్తానండి. ఎందుకంటే అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది, తర్వాత పట్టేస్తుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టేస్తుంది, ఉప్పు కూడా ముక్కకు పడుతుంది. సో అంత ఎక్కువగా కాదు, కొంచెం ఒక చిన్న స్పూన్తో వేసుకుంటాను అనమాట. నా చికెన్ వేసేటప్పుడు ఏంటంటే చికెన్తో వాటర్ రాకూడదు, ఓన్లీ చికెన్ వరకే అట్లా వేసుకోవాలి. అంటే చూడండి, దీంట్లో ఎక్కువ వాటర్ ఏం కనిపించట్లేదు మీకు. వాటర్తో అసలు వేయొద్దు, వాటర్ లేకుండా వితౌట్ వాటర్ ఓన్లీ చికెనే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే నేను టమాటాలు విడిగా ముక్కలుగా కాకుండా కొంచెం పేస్ట్ చేద్దామని చెప్పేసి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే అప్పటికే చికెన్ అంతా కూడా ఉడికిపోయింది కాబట్టి మళ్ళీ టమాటాలు ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి నేనైతే ఇట్లా పేస్ట్ చేసుకున్నాను. ఎక్కువ కాదు, ఓన్లీ రెండు టమాటాలు మట్టుకు తీసుకున్నానండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు ఎవరు కూడాను. ఎందుకంటే నాకు అప్పుడప్పుడు కొంతమంది చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పేసి ఎవరు చేయొద్దు. మీకు ఇష్టమైతే చూడండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. సో తర్వాత ఏంటంటే ఫైనల్లీ కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసాను. ధనియాల పౌడర్ నేను అంతా అన్నీ బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసి నేను పౌడర్ చేసుకుంటాను అనమాట. సో అదైతే కొంచెం వేసాను. ఇంకా ఫైనల్గా ఏంటంటే కొత్తిమీర, పుదీనా అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అయినా ఇంకా ఇది లో ఫ్లేమ్లో ఇంకా ఉడికిపోవాలన్నమాట. ఇంకా ఉడకడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను, కూర చేస్తున్నాను అనమాట. సో ఇంకా చూడండి, కొత్తిమీర పుదీనా వేసాక కూడా ఇంకా అది ఫ్రై అవ్వాల్సింది, కానీ అడుగంటుతుంది. సో అడుగంటినా కానీ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, ఆయిల్ ఆయిల్గా ఉంది. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. దీంట్లో నేను ఏంటంటే పల్లీల పౌడర్ అండి, ఇంతకుముందు ఒకసారి పల్లీల పౌడర్ పట్టి పట్టింది మిగిలిపోయింది అనమాట. పల్లీలను ఎండుమిర్చి వేసి పట్టాను. సో అది కొంచెం అయితే తీసుకుంటున్నాను అనమాట దీంట్లో. సో ఫైనల్లీ ఈ విధంగా వచ్చిందండి చికెన్ ఫ్రై.
ఇంకా ఏంటంటే నేను మళ్ళీ ఫైనల్గా కొంచెం మళ్ళీ కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చిందండి. మీరు ఎలా చేస్తారు ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. చూడండి, పైన మళ్ళీ నేను కొత్తిమీర వేసాను, బాగుంది కదా. సో దీని కాంబినేషన్గా ఏంటంటే ఈరోజు కొంచెం అయితే నేను మాకు చారు పెట్టుకుంటున్నాను అనమాట. చింత చింతపండు చారు అంటాం కదా, సో రసం అయితే పెట్టుకుంటున్నాము. దానికి ఏంటంటే మేము ఇద్దరమే కాబట్టి ఇంకా చిన్నది డేక్షాలో అయితే నేను పెడుతున్నాను అనమాట. దానికి ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, జీలకర్ర అవన్నీ కూడా నేను నేను వేసానండి. జీలకర్ర వేసింది చూపించలేదు. తర్వాత ఈ పొడి కూడా వేసేసాను, ఉంది కొంచెమే కదా చూద్దామని వేసేసాను అనమాట. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. సో అక్కడ అవి అంటే పల్లీల పౌడర్లో కొంచెం అక్కడక్కడ లావుగా వాటిని ఏమంటారు అట్లా ఉందండి, అతుక్కుపోయి ఉంది పౌడరు. సో దాన్ని ఏంటంటే చిదిమేస్తున్నాను. తర్వాత ఏంటంటే చింతపులుసు అయితే పోస్తున్నాను. ఇక్కడ నేను నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవడానికి సో ఇబ్బందిగా ఉంది, అందుకని నేను ప్రతిదీ దీంట్లో చూపించలేదండి. సో ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చింది చారు. సో దాన్ని పోకుండా చక్కగా నీట్గా అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మా సండే స్పెషల్ అయిందండి. మీరు ఏం చేసుకున్నారు ఇంట్లో సండే స్పెషల్ అనేది నాకు కామెంట్ చేయండి. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారని అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. So thanks for watching.
అవునా?
Bye bye.